जेतालाल महाराज की जय।
रामराव महाराज की जय।
जय गुरु रामराव बापू महाराज, आज्ञाचारी ब्रह्मचारी राम अवतारी, चढ़ो घोड़े सवारी बापू, तू हमार पिता हम तार बालक छा बापू, भूली चुकी माफ कर भा भक्तुरी बानी रकाडे साला झोला हजार कोष्टा।
चालू कर, टेप चालू।
రాగలరు గుడి వద్ద.
जे सात मंडलमेर आपणे पुजारी, आपणे पुजारी जकोण सात रूरलेर माई हुबो हुबो जेर करता आपण जकोण जितावणो पड़े छे। एटी परिस्थिति थी रुपया रास पकड़ तब कति खाओ कति काई करो, पण आपण गोरमाटी समाजेर माई मात्रम जितावणो कंपल्सरी। आपण जय तेलंगाणा के जाओ धासो मत। आपण गोरमाटी समाजेर माई जत्तुणी भक्ति छे वत्तुणी बापू भरोसो छे वत्तुणी शक्ति छे। आ तो आपण एक काई करनो, आपण बापू सेवा सेवा महाराजेर जकोण आज mla हुबो छे रूरल ने ओना जितावणो आपण खच्चितंगा आपण एक जय करताणी सेवाने बाटेन जकोण मा मारताणी जकोण जितावणो, बाटेन मात्र भूलनो कोनी, बालेन मारताणी जकोण जितावणो, जय कदाणी करणो आपण आपण जय कदाणी करणो, आपण जकोण जितावणो, आपण आपण जकोण एक पुजारी हुबो जकोण ओना साथ देणो, आपण चंदा करन रुपया भी देणो। आज जकोण सेवा भाया नामेती भक्ति करताणी जकोण आज जकोण झंडा झुलारो छे। जय सेवालाल, जय भवानी।
ఈరోజు గురుగారి ఆశీర్వాదంతో ఇంతకుముందు అన్నట్టే గన్నారం ఎత్తు తండాలో గురుగారి ఆజ్ఞ ప్రకారం ఇక్కడి నుంచి రామరావు మహారాజ్ ఆశీర్వాదంతో ప్రచార రథాన్ని మా ఎత్తు తండా ప్రజలు, మా అమ్మలు, అక్కలు, మామలు మొత్తం మా ఎత్తు తాండా జనంతో కొబ్బరికాయ కొట్టేసి భోగ్ బండారు చేసి ఈరోజు ప్రచార రథాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి చేస్తే ఖచ్చితంగా గెలుపు అనేది వస్తుందని చెప్పేసి రామరావు మహారాజ్ ఆజ్ఞ ప్రకారం ఇక్కడి నుంచి వెళ్తున్నాము. ఖచ్చితంగా బంజారా జాతిలో ఐక్యం తేవడానికి మాకు ఒకే ఒక్క ఆయుధం మా రామరావు మహారాజ్. ఆయన ఆశీర్వాదం ఉంటే మేము ఏదైనా సాధిస్తాం. ఈ దేంట్లో మేము తక్కువ లేమని నిరూపించుకోవడానికి మాకు ఇది ఒక గొప్ప అవకాశం. భవిష్యత్తులో ఈ రామరావు మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా ఎత్తు తాండాని ప్రపంచంలోనే తెలంగాణలో ఒక దేవిగఢ్ దేవి తాండా ఎలా అయితే చేశామో అలా ఈ ఎత్తు తాండాని కూడా రాబోయే సంవత్సరం లోపట్నే ఈ వార్షికోత్సవం లోపట ఎంత అద్భుతంగా తీర్చిదిస్తానో అది రామరావు మహారాజ్ ఆజ్ఞతోటి చేస్తానని చెప్పేసి నా ఎత్తు తాండా నా ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా బంజారా సమాజం మన గుర్తు క్రికెట్ బ్యాట్ గుర్తు. అందరూ గ్రహించవలసిన విషయం ఒకటే, ఖచ్చితంగా బంజారా జాతి ఐక్యమయ్యే రోజు గురు రామరావు మహారాజ్ ఆజ్ఞ పాటించి బ్యాట్ గుర్తుకి మీరు ఓటు వేసి ఈ శివరాం మహారాజ్ ఒక లెక్క కాదు, కానీ గురు రామరావు మహారాజ్ అంత ఎంత మహానుభావుడో ఆ మహానుభావుడు కొరకు జాతి కొరకు కష్టపడాలి. ఏ పార్టీ మనకు ముఖ్యం కాదు, జాతి అనేది ముఖ్యం. కాబట్టి దయచేసి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ బ్యాట్ గుర్తుకి అందరూ ఓటేసి ఖచ్చితంగా మనకు గెలుపు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. జై సేవాలాల్, జై భవానీ.